ప్రభువునందు ప్రియులారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన, శ్రేష్టమైన, అమూల్యమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. దేవుని గ్రంథములో నుండి మనము దేవుని వాక్యమును జ్ఞాపకము చేసుకుందాము. క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసు రెక్కలు ఉండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండియున్నవి. అవి భూత, వర్తమాన, భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, సర్వాధికారి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మా తండ్రి, మీ గ్రంథములో నుండి మేము చదువుకున్న మీ మాటలు దీవించండి. మాతో మీరు మాట్లాడమని, మమ్మును దర్శించుమని యేసు క్రీస్తు ప్రభు ఘనమైన నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనము మనము చదువుకున్నాము. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వచనాలు మనము చదివితే ఆ వచనాలలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఘనపరచబడిన ఆ స్థితిని మనము గమనించగలము. యేసు క్రీస్తు ప్రభు ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఆయన సమస్తమునకు ఆధారముగా ఉన్నవాడు. ఆయన సమస్తమునకు నిర్మాణకుడు, సృష్టికర్త, నిర్మాణకుడు, ఆధారముగా ఉన్నవాడు, అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయన అత్యున్నతమైన స్థలములో ఉన్నవాడు. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదహైదవ వచనములో మనము చూచినప్పుడు మహాఘనుడు, మహోన్నతుడు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించుచున్నవాడు. ఆయన ఎవరు చెప్పండి? ఆయన మహాఘనుడు, మహోన్నతుడు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించుచున్నవాడు. అనగా మన ప్రభువు ఉన్నతమైన స్థలములో నివసించుచున్నవాడు.
తిమోతి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు మనము చూచినప్పుడు అపోస్తలుడైన పౌలు మన ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చి ఏమని వ్రాసాడు? ఆ సర్వాధిపతి సమీపింపరాని తేజస్సులో వసించుచున్నవాడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. ఆయన ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు. ఆయన రాజులకు రాజుగా ఉన్నవాడు, ప్రభువులకు ప్రభువుగా ఉన్నవాడు. ఆయన మహాఘనుడుగా ఉన్నవాడు, మహోన్నతుడుగా ఉన్నవాడు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించుచున్నవాడు. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము చూడండి. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, పూర్వకాలమందు తన సృష్టారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగచేసెను. ఇరవై మూడవ వచనం, అనాది కాలము మొదలుకొని మొదట నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ఇరవై నాలుగో వచనం, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని.
మనము ఈ వచనములు జాగ్రత్తగా గమనించినప్పుడు యెహోవా నన్ను కలుగచేసెను, నేను పుట్టితిని, నేను నియమింపబడితిని అనగా యేసు క్రీస్తు ప్రభువు ఆయన మన కొరకై పరలోకమందు సిద్ధపరచబడెను. యేసు క్రీస్తు ప్రభు తండ్రితో ఉన్నవాడు, మహిమలో ఉన్నవాడు, ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు, తండ్రి సన్నిధిలో ఆ సహవాసమును అనుభవించుచున్నవాడు, తండ్రి సన్నిధిలో ఆనందమును అనుభవించుచున్నవాడు. అయితే ప్రియులారా, పరలోకము నుండి తండ్రి భూలోకమును చూచినప్పుడు భూలోకము చెడిపోయి ఉండెను. ప్రతి మానవుడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. మానవుని మార్గములు చెడిపోయెను, మానవుని తలంపులు చెడిపోయెను, మానవుని ప్రవర్తన చెడిపోయెను, మానవుడు దేవునికి దూరస్థుడాయెను, మానవుడు లోకమునకు సమీపస్థుడాయెను, మానవుడు పాపములను బట్టి దేవుని ఉగ్రతకు పాత్రుడాయెను. అందుకే ఏ మనుష్యుడును నశించుట పరలోకమందున్న తండ్రి ఇష్టము కానే కాదు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడే తన కుమారుని లోకములోనికి పంపెను. యేసు క్రీస్తు ప్రభు తండ్రి చేత భూలోకమునకు పంపబడుచున్నప్పుడు పరలోకమును విడిచిపెట్టెను, మహిమను విడిచిపెట్టెను, ఆరాధన విడిచిపెట్టెను, పరలోకములో ఉన్న సహవాసమును విడిచిపెట్టెను. అది విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక యేసు క్రీస్తు ప్రభువు పాపులమైన మన కొరకై విడిచిపెట్టి మానవుడుగా లోకములోనికి పంపబడెను. గలతీ పత్రిక నాలుగు నాలుగు ప్రకారము దేవుడే తన కుమారుని పంపెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనములో వ్రాయబడి ఉన్నట్లు, నశించిన దానిని వెదకి రక్షించుటకే మనుష్య కుమారుడుగా లోకములోనికి పంపబడెను. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనములో వ్రాయబడినట్లు, అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు నామమందు మనము విశ్వసించుట కొరకై యేసు క్రీస్తునందు మన కొరకు సిద్ధపరచబడి ఉన్న ఆ నిత్య జీవమును మనము అనుభవించుట కొరకై యేసు క్రీస్తు పరలోకములో నుండి భూలోకములోనికి పంపబడెను. యేసు క్రీస్తు ప్రభు భూలోకములో యోగ్యుడుగా జీవించెను. పవిత్రుడుగా, నిర్దోషిగా, నిష్కల్మషుడుగా, పాపులలో చేరక ప్రత్యేకముగా జీవించెను. యేసు క్రీస్తు మాటలలోనేమి, క్రియలలోనేమి, ప్రవర్తనలోనేమి, పరిచర్యలోనేమి, సాక్ష్యములోనేమి, సంభాషణలోనేమి, సహవాసములోనేమి, ఏ విషయములో కూడా ఆయన యోగ్యుడుగా జీవించాడు. నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
ఎంత గొప్ప సవాలు ప్రియులారా! ఆయన పరిశుద్ధుడైన దేవుడు. యేసు క్రీస్తు ప్రభు నీ పాపముల కొరకై, నీ దోషముల కొరకై, నీ అతిక్రమ క్రియల కొరకై ఆయన కలువరి సిలువకు అప్పగించుకొనెను. అన్యాయపు తీర్పును పొందెను. గెత్సెమనే తోటలో పట్టబడెను. అన్యాయపు తీర్పును పొందెను. ఆయన శరీరమందు మన పాపములకు రావలసిన శిక్షను భరించెను. మన కొరకై నలగగొట్టబడెను, గాయపరచబడెను, మెత్తన చేయబడెను. సిలువలో స్వరూపమును కోల్పోయెను, సొగసును కోల్పోయెను, వ్యసనక్రాంతుడుగా మారెను. సిలువలో ఆయన ముఖరూపము మారిపోయెను. తల మొదలుకొని అరికాలు వరకు ఆయన శరీరమంతయు రక్తసిక్తమాయెను. ఎంత ప్రేమ ప్రియులారా, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత దయా, ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ, ఎంత దయా, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయని వార్ణింపనిలను, ఇంతయని వార్ణింపనిలను ఎవరికి సాధ్యంబు కాదు. ఆయన ప్రేమను నీవంగీకరించుము.
అమ్మా, బాబు, స్నేహితుడా, సోదరుడా, సోదరి, యేసు క్రీస్తు ప్రభు నీ కొరకై తన దేహములో నుండి అమూల్యమైన రక్తమును చిందించి తన ప్రాణము నీ కొరకై పెట్టి ఆయన మరణించి నిన్ను నన్ను నీతిమంతునిగా తీర్చుట కొరకై మృతులలో నుండి లేపబడిన శక్తిమంతుడు. యేసు క్రీస్తునందు విశ్వాసముంచు వారికి ఆయన నిత్య జీవమును ఇచ్చుచున్నాడు. ఆయన నీవు రక్షించబడి, నీవు బాప్తీసం పొంది, నీవు సంఘములో చేర్చబడి ఆయనను నీవు ఆరాధించాలి అని, ఆయనకు నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని, ఆయనను నీవు ఘనపరచాలి అని, ఆయనను నీవు కీర్తించాలి అని, ఆయనను నీవు మహిమపరచాలి అని, ఆయన నీ ద్వారా లోకములో మహిమపరచబడాలి అని ఆయన కోరిక అయి ఉండగా, ఆయన తలంపును నీ చిత్తములో నీ ఎడల ఆయన జరిగించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. ఆరాధనకు యోగ్యుడైన ప్రభు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, స్తోత్రములు. ఈ మాటలు దీవించి విన్నవారి హృదయాలలో ముద్రించి ఫలింపచేయమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనములు.